లో భాగంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఉపాధి హామీ పనిలో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనలో భాగంగా ప్రభుత్వం అధికారులకు రాగానే మరి ఉపాధి హామీ కూలీలకు 11,000 రూపాయలు జమ చేస్తామని, అకౌంట్లలో జమ చేస్తామని చెప్పేసిన భాగంగా ఆ రోజు మరి యొక్క గ్రామంలోని ఉపాధి హామీ కూలీల సమస్యలను మరి ప్రభుత్వం వస్తే ఏం చేస్తామని చెప్పేసి ప్రత్యేకంగా మరి కూలీల దగ్గరకు పోయి మరి ప్రభుత్వం వస్తే కూలీలను ఎట్లా ఆదుకుంటామని చెప్పేసి అందరికీ వివరించడం జరిగింది. అందులో భాగంగానే మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలంతా ఎన్నుకున్నారు. మేము వాళ్ళందరికీ మేము సంతోషం వ్యక్తం చేస్తున్నాము. ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, అందరికీ న్యాయం జరిగేలా కృషి చేస్తామని చెప్పి ఖచ్చితంగా చెప్తున్నాను. అందులో భాగంగా ఏదైతే మొన్న ఇందిరమ్మ ఆత్మీయ భరోసా మరి అందరికీ రాష్ట్రంలో అమల్మెంట్ చేయడం జరిగింది. అందులో భాగంగా మన ఊర్లో మరి 42 మందిని మరి సెలెక్ట్ చేసినట్టుగా వస్తే ఆ రోజు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా రోజు కూడా మరి గ్రామ ప్రజలు మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇందిరాగాంధీ చిత్రపటానికి మరి పాలాభిషేకం చేయడం జరిగింది. ప్రజలు ఎప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పైన అపారమైన నమ్మకంతో ఉండరు. ఇది ప్రజల ప్రభుత్వం అని నమ్ముతుర్రు. కాకపోతే చిన్న చిత్కా ఏదైతే అధికారులు ఉండరో వాళ్ళ వల్ల ప్రభుత్వానికి మరి యొక్క అపాధ కలిగజేస్తున్నారు. అందులో భాగంగా మరి నేను పరిశీలించినటువంటి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా యొక్క ఆ లిస్టును చూస్తే ఏదైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి రాకుండా ఇక్కడ మరి ఎవరు చేసారు, ఫీల్డ్ అసిస్టెంట్ చేసిండా తప్పు, టెక్నీషియన్ చేసిందా, ఏపీఓ చేసిండా, ఎంపీడీఓ గారు చేసిండా తెలియదు. ఈ యొక్క నేను లిస్టుని మరి గ్రామానికి సంబంధించినటువంటి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా లిస్టును మరి పూర్తిగా పరిశీలన చేసిన భాగంలో అందులో అర్హురాలైనటువంటి మరి ఇక్కడ రామోల యాదమ్మ గారు దాదాపు ఆమె 30 ఏళ్ళ నుంచి ఇక్కడ ఉపాధి హామీ పనిలో పనిచేస్తుంది. ఆమెకు ఇల్లు లేదు, వితంతు మహిళ. అలాంటి మహిళలను ఆదుకుంటున్నట్టు మా కాంగ్రెస్ ప్రభుత్వం, ఇది ప్రజా ప్రభుత్వం. ఇలాంటి పేదలకు మంచి అవకాశం, సువర్ణ అవకాశం ఇస్తే ఆమెకు అవకాశం లేకుండా మరి ఒక ఫీల్డ్ అసిస్టెంట్, మరి ఈ ఫీల్డ్ అసిస్టెంట్ బాధ్యుడా, లేకపోతే మరి టెక్నీషియన్ గారా, లేకుంటే ఏపీఓ గారా, ఎంపీడీఓగా, ఇలాంటి పేద కూలీలను గుర్తించకుండా మరి అసలు అవకాశం లేనటువంటి వాళ్ళను, అనర్హులను లిస్టులో చేర్చి మరి ఇలాంటి కార్యాచరణ ఎవరు చేశారు, వీళ్ళకి తక్షణమే న్యాయం చేయాలని చెప్పేసి మరి నేను కోరుతా ఉన్నాను. వీళ్ళు ప్రత్యేకంగా మరి ఎంపీడీఓ దగ్గర ప్రజావాణిలో మండే రోజు జరిగే ప్రజావాణి కార్యక్రమానికి పోయి వీళ్ళు దరఖాస్తు కూడా చేసుకుంటే వీళ్ళు అనర్హులను ప్రకటించి ఉంటే నేను అడిగేవాడిని కాదు. వీళ్ళు ఎంపీడీఓ గారు క్లియర్గా ఇచ్చారు, మీకు అర్హత ఉంది, కానీ ఇప్పుడు ప్రభుత్వం అవకాశం లేదంటే ప్రభుత్వం పైన మచ్చ తేవడానికి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు అధికారులు. అధికారులు చేసిన నిర్లక్ష్యానికి ప్రభుత్వానికి మచ్చ రావడం చాలా బాధాకరంగా భావిస్తూ ఇమీడియట్లీ కలెక్టర్ గారు లేకుంటే నియోజకవర్గ ఎమ్మెల్యే గారు వీరిపైన చర్య తీసుకొని అర్హులైనటువంటి పేదలకు, అర్హులైనటువంటి ఏదైతే ఉపాధి హామీ కూలీలు ఉన్నారో వాళ్లకు రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి ఇలాంటి సువర్ణమైన అవకాశాన్ని వాళ్ళకు అందజేసేదానికి చొరవ తీసుకోవాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారిని మరియు నియోజకవర్గ ఎమ్మెల్యే గారిని కోరుతా ఉన్నాను. ఇటు ఈ దాదాపు ఒక 10 మంది దగ్గర నిజమైన అర్హులైనటువంటి ఉపాధి హామీ కూలీలు, పేద కూలీలు ఉన్నారు. వితంతు మహిళ కూడా ఉన్నది. దాదాపు ఈమె రాముల యాదమ్మ అధికారి ఎంపీడీఓ చుట్టూ తిరిగి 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 అలసిపోయింది. న్యాయం చేయమని అడిగితే ఇక్కడ ఫీల్డ్ అసిస్టెంట్ వాళ్ళందరూ నాకు సంబంధం లేదు, ఎవరికైనా చెప్పుకో అని చెప్పి మాట్లాడుతున్నట. ఇలాంటి మహిళలకు న్యాయం ఎక్కడ జరుగుతుంది? తక్షణమే వీరిపైన చర్య తీసుకొని ఇలాంటి పేద కూలీలకు న్యాయం జరిగేటట్టు కలెక్టర్ గారిని, నియోజకవర్గ ఎమ్మెల్యే గారిని కోరుతా ఉన్నాను.
మాట్లాడుతున్నా. నా పేరు చెన్నయ్య, మాది మల్లాపురం విలేజ్. నేను field assistant, Mallapuram field assistant. ఆత్మీయ భరోసా అనేది నాకు సంబంధం లేకుండా వాళ్ళే అక్కడ నుండే లిస్ట్ వచ్చింది కనుక వాళ్ళకే ఏపీఓ గారు మాకు లిస్టు పంపించింది కనుక ఆ లిస్టు ప్రకారమే నేను ఆధార్ కార్డులు కానీ అకౌంట్లు కానీ పెట్టడం జరిగింది.
మరి ఇక్కడ దాదాపుగా 10-12 మంది ఇందిరమ్మ ఆత్మీయ భరోసా రాలేదంటున్నారు. దానికి ఏమై ఉండొచ్చు అంటున్నారు?
దానికి నాకు ఎలాంటి సంబంధం లేదు. అక్కడ నుండి లిస్టు వచ్చిన కాడికి, ఆ సార్ చెప్పిన కాడికి, పై అధికారులు చెప్పిన కాడికే నేను చేయడం జరిగింది.
దాంట్లో అనర్హులకు కూడా వస్తుందని అంటున్నారు. దానిపైన మీ అభిప్రాయం?
వస్తున్నాను కానీ అక్కడ నుండి వాళ్ళు లిస్టు పంపించారు కనుక ఆ లిస్టు ప్రకారమే నాకు ఏపీఓ గారు చెప్పడం జరిగింది. ఆ లిస్టు ప్రకారమే ఆధార్ కార్డులు అకౌంట్లు పెట్టడం జరిగింది. నేను
ఇక్కడ మీరు మంచినీళ్ళ సదుపాయం కల్పిస్తున్నారా? ఇక్కడ
ప్రతిరోజు మంచినీళ్ళ సదుపాయం కల్పించడం జరుగుతుంది.
టెంట్ వేస్తున్నారా?
ఆ టెంట్ కూడా వేస్తున్నాం. ఈ రోజు వేయలేదు టెంట్, టెంట్ కూడా వేయడం జరుగుతుంది.
ఉపాధి హామీ కూలీలకు 60 రూపాయలు 70 రూపాయలు రోజువారీగా పడుతున్నాయి అంటున్నారు. మాకు ఖచ్చితంగా 300 కూలి వాడాలంటున్నారు. దానిపైన మీకు అభిప్రాయం?
ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క గ్రూప్ కానీ చెప్పడం ఏంటంటే ఒక మనిషికి 1 మీటర్ పొడవు, మీటర్ వెడల్పు, ఫీట్లో తీయమని చెప్తున్నాం. వాళ్ళు ఏం చేస్తున్నారంటే పొలం తెగడం లేదు కనుక మాకు అసలు కూలి పడతలేదు, వాళ్ళు కూడా నాతో చెప్పడం జరిగింది. అంటే లోతు తెగకపోతే పొడవన తీయండి అని చెప్పడం జరుగుతుంది సార్.
ఫీల్డ్ అసిస్టెంట్ గారు మాకు ఏ పని చెప్పినా సరే చేస్తాం, కానీ మాకు రోజు 300 ఖచ్చితంగా కూలి పడాలి, ఆ విధంగా మాకు ఏ పని కల్పిస్తారో కల్పించండి అని చెప్తున్నారు. దానిపైన
ప్రతిరోజు నేను ఇంకా కొలతల ప్రకారం కూడా కానీ కొలతల ప్రకారం చెప్పుకుంటూ పోతున్నాను అంతే. కానీ నేను కూడా పెట్టడం జరుగుతుంది, టేపుతో నేను కూడా పెట్టడం జరిగింది. వీళ్ళందరికీ తెలిసిన విషయం ఇదంతా. కానీ వాళ్ళు చేర్చలేరు, దానికి నేను చేయలేను.
దూరంగా కరువు పని ఉంటే, ఇప్పుడు ఉపాధి హామీ పని ఉంటే మరి దానికి మీరు ఏ విధంగా?
దూరంగా పని ఉంటే ఒక 5 కిలోమీటర్ల వరకు ఉంటే దానికి అవైలెన్స్లు ఉంటాయి. కానీ ఇప్పుడు మాకు ఏపీ చెప్పడం లేదు. వాళ్ళు
దూరంగా ఉంటే 10% కూలీలో జమ చేస్తున్నారు కదా.
10 అలవెన్సులు ఉంటాయి, అంటే ట్రాక్టర్ కానీ ఆటోలు కానీ వేయడం.